నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదనని రోమపత్రిక 7వ అధ్యాయం 18వ వచనంలో పౌలు మహనీయుడు చెప్పాడు. అలాగే రోమపత్రిక 7:18 రెఫరెన్స్ రాసుకో. అలాగే గలతీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షిస్తాయని రాశాడు. అలాగే 19వ వచనంలో శరీర కార్యములు స్పష్టములై ఉన్నవని అన్ని లేకి వ్యవహారాలే చెప్పాడు. ఈ శరీరం నుంచి ఉత్పత్తి అయ్యే అన్ని కూడా దరిద్రాలే. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, విమతములు, కక్షలు, అసూయలు, మత్తతలు, ఏమండి అల్లరితో కూడిన ఆటపాటలని మొత్తం చాలా రకాలు చెప్తాడు. ఈ శరీరం నుండి ఉత్పత్తి అయ్యేది ఒకటన్నా మంచిది ఉంటుందేమని చూస్తే అన్ని చెడిపోయినాయే చెప్తాడు అక్కడ. నిజంగా ఈ శరీరం నుండి ఉత్పత్తి అయ్యే కాదు. తాగేటప్పుడు ఫ్రెష్ మంచినీళ్ళు తాగుతాం, తిరిగి మన నుంచి విసర్జించబడేటప్పుడు, తినేటప్పుడు చికెన్, మటన్, బిర్యానీ, తాగేటప్పుడు ఫ్రెష్ వాటర్ తాగుతాం. చెమట రూపంలో మనం బహిర్గతం చేసేటప్పుడు స్వేదరంధ్రాల్లో గుండా స్వేదం వచ్చినప్పుడు అది దుర్గంధం, అవునా? తాగేటప్పుడు వాటర్ తాగుతాం, ఉమ్ముతాం, ఉమ్ము మన బాడీ నుండి మన నుండి ఉత్పత్తి అయింది. తిరిగి దాన్ని తీసుకోగలమా? అసహ్యం. చూడండి, తీసుకునేమో మంచి తీసుకుంటాం, కానీ వీటి నుంచి తిరిగి ఉత్పత్తి అయ్యేది మాత్రం చెడుగే. ఇదొక పాఠం.